కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా బలపడడం కోసం మన తెలంగాణ ప్రాంతాన్ని ఆర్థికంగా, సామాజికంగా వెనకబడేలా చేసి, తెలంగాణ ప్రాంతంలో అనిశ్చితి వచ్చేలా సృష్టించి, తెలంగాణ రాష్ట్రం పైన కాంగ్రెస్ అధికారాన్ని పుంజుకోవడానికి ప్రయత్నం చేసే ప్రయత్నమే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అభివృద్ధి అయ్యి తెలంగాణ బాగుపడితే దేశంలో కాంగ్రెస్ పార్టీ మాట తెలంగాణ ప్రజానికం వినరు. ప్రజానికం వినాలి, కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు మళ్ళాలి అంటే తెలంగాణ అభివృద్ధికి స్పీడ్ బ్రేకర్లు వేయాలి, లేనిపోని ఫేక్ ప్రొపగండాను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, తెలంగాణ ప్రాంత అస్తిత్వాన్ని కోల్పోయేలా చేయాలి, ప్రజలను మూర్ఖులలాగా తయారు చేసి ప్రజలకు లేనిపోని ప్రొపగండా, అవినీతి ఇటువంటివి అంటగట్టి ప్రజలను మభ్యపెడుతూ తన పార్టీ భవిష్యత్తుకు గట్టి పునాదులు తెలంగాణ రాష్ట్రంలో వేసుకోవడానికి ప్రయత్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అంతకు మించి వేరే ఏమీ లేదు. తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి కోసం చేయాల్సిన ప్రతి పనులను వేగవంతంగా మొదలుపెట్టాలి. లేని ఎడల తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉనికి లేకుండా తెలంగాణ ప్రజలు చేస్తారనే విషయాన్ని కాంగ్రెస్ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. మీరు చావు తప్పి కన్ను పోయింది అన్నట్టు మీరు ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం పెద్ద సీట్లేం కాదు. మీకు హెచ్చరిస్తున్న తెలంగాణ ప్రాంతం అనేది వెనకబడడానికి కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించవద్దు. కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కోసం, పార్టీ తన అవసరాల కోసం, తన భవిష్యత్తు కోసం, తన ఫ్యూచర్ ప్రణాళికలను అభివృద్ధి చేసుకోవడం కోసం రాష్ట్రం అభివృద్ధి కాలేదని రాష్ట్ర అభివృద్ధిని కప్పిపుచ్చుతూ ఫేక్ ప్రొపగండాను, తప్పుడు ప్రచారాన్ని సమాజంలోకి తీసుకెళ్లే ప్రయత్నం అనేది చేస్తుంది. ఈ తప్పుడు ప్రచారాన్ని మీడియా తిప్పికొట్టాల్సిన పరిస్థితి ఉన్నా కానీ మీడియా ఎటువంటి తప్పుడు ప్రచారానికి అమ్ముడు పోయి కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలుకుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు దెబ్బ కొడుతుంది. తెలంగాణ అభివృద్ధి చెంది అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలని కోరుకునే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేసే పోకడలను విమర్శించి తీరుతారు. తెలంగాణ అస్తిత్వమే ముఖ్యము.